అందరికీ నమస్కారం అండి. రేపు శ్రీ రాఘవేంద్ర స్వామి వారి ఆరాధన సందర్భంగా శ్రీ గురు రాఘవేంద్ర స్వామి యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాము. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. మాధ్వ సాంప్రదాయానికి చెందిన గురు పరంపరలో 16వ శతాబ్దానికి చెందిన వారు శ్రీ గురు రాఘవేంద్రులు. ఆయన విష్ణు భక్తుడైన ప్రహ్లాదుడి అవతారమని భక్తులు భావిస్తారు. రాఘవేంద్రుల వారు శ్రీకృష్ణుని దర్శన భాగ్యం పొందిన మహానుభావులు. ఆయన మూలరాముణ్ణి, పంచముఖ హనుమంతుని ఉపాసించేవారు. రాఘవేంద్రుడు కొలువైన మంత్రాలయ సంస్థానం భక్త కోటితో నిరంతర నిత్యాన్న దానాలతో అలరారుతూ ఉంటుంది. రాఘవేంద్ర స్వామివారు 1595లో తమిళనాడులోని భువనగిరిలో తిమ్మన్న భట్టు మరియు గోపికాంబ అనే కన్నడ బ్రాహ్మణ దంపతులకు రెండవ సంతానంగా జన్మించారు. వెంకటేశ్వర స్వామి కృపతో జన్మించాడని ఆయనకు వెంకటనాథుడనే పేరు పెట్టారు. కుంభకోణంలోని శ్రీపీఠంలో విద్యార్థిగా వేద వేదాంగనాలను అభ్యసించారు. విద్యాభ్యాసం ముగించుకుని భువనగిరి చేరుకున్న తర్వాత సరస్వతి బాయిని వివాహం చేసుకున్నారు. వారిరువురికి లక్ష్మీనారాయణాచార్య అనే కుమారుడు జన్మించారు. కుమారుడు జన్మించిన తర్వాత కుటుంబంతో సహా ఆయన కుంభకోణానికి చేరుకున్నారు. శ్రీమఠంలో సుధీంద్ర తీర్థుల వద్ద శిష్యరికం చేశారు. కొంతకాలానికి సన్యసించి వెంకటనాథుడు రాఘవేంద్రుడయ్యాడు. విద్యలో అసమానమైన ప్రతిభను కనబరిచి ఎన్నో వాదోపవాదాలు తాత్కాలాలలో తనకంటే పెద్దవారిని సైతం ఓడించారు. సంస్కృతం మరియు వైదిక శాస్త్రాలు నిష్ణాతుడై ఎంతో మందికి విద్యాదానం చేశారు. రాఘవేంద్ర స్వామి వారు గొప్ప సంగీత విద్వాంసులు. ఆయన గొప్ప వైణికుడు కూడా. సుధీంద్ర తీర్థుల తర్వాత మఠం బాధ్యతలను స్వీకరించి ఆపై దక్షిణ భారతదేశమంతా విజయయాత్రలు చేశారు. మాధ్వ సిద్ధాంతాన్ని ఆయన ప్రచారం చేశారు. 1671లో తన శిష్య బృందంతో రాబోయే 800 సంవత్సరాల జీవించే ఉంటానని చెప్పి మంత్రాలయంలో జీవసమాధి పొందారు. సిద్ధాంతానికి సంబంధించిన శ్రీమన్యాయ సుధ అనే గ్రంథాన్ని రాఘవేంద్రుల వారు సుధా పరిమళం అనే వ్యాఖ్యానాన్ని రచించారు. దీనికే పరిమళ వాక్య అని పేరు. స్వామిని పరిమళాచార్యులను కూడా పిలిచేవారు. ప్రాతః సంకల్ప గద్యం, సర్వసమర్పణ గద్యం, శ్రీకృష్ణ చరిత మంజరి, రామచరిత్ర మంజరి అనే గొప్ప గ్రంథాలను ఆయన రచించారు.